హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో నవంబర్ 7వ తారీఖుదండి. మన జోషి ఫౌండేషన్ సభ్యులంతా కలిసి ఎక్కడికి వెళ్తున్నామో చెప్తానండి. ఇంకా పొద్దున్నే బయలుదేరైతే వెళ్తున్నాము బెంగళూరులోని జయనగర్కి. జయనగర్లో ఎక్కడ అంటే ఇండియన్ క్యాన్సర్ సొసైటీ ఆర్గనైజేషన్ మనకైతే ఆహ్వానాన్ని అందించింది మన జోషి ఫౌండేషన్ టీం మొత్తంను. ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అనే చెప్పుకోవాలి.
మాకు 10:30కి అయితే అపాయింట్మెంట్
ఉందండి. ఇంకా మా వాళ్ళంతా 5:30కే వచ్చేసారు. నేను 8:30కి అయితే వచ్చాను. ఎందుకంటే నేను ఆల్రెడీ బెంగళూరులోనే ఉన్నాను. బట్రల్లి క్రాస్లో అయితే ఒక 5 మినిట్స్ వెయిట్ చేశారు నా కోసము.
మా జోషి ఫౌండేషన్ టీం అంతా మొట్టమొదటిసారి
ఇంకంతా కలిసి అయితే వెళ్తున్నామన్నమాట. సరిగా అయితే ఇలా అందరూ కలిసి వెళ్తున్నారనమాట. మన ఇండియన్ క్యాన్సర్ సొసైటీ ఆర్గనైజేషన్ స్థాపించబడి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అలాంటి ఆర్గనైజేషన్లో మనకి అవకాశం రావడం, వాళ్ళతో కన్సల్ట్ అవ్వడము, మనకు అవకాశం రావడం అనేది చాలా గొప్ప విషయము.
అందుకోసం మా నాగరాజు సారు, మా టీం కూడా
చాలా కష్టపడ్డారు. ఎంతో కష్టపడి హార్డ్ వర్క్ చేస్తే మాకైతే ఈ అవకాశం లభించింది. మానస ఉండిందంటే అక్కడ నవ్వులు పండగే. అలా నవ్విస్తోంది మా పావని మేడంని. అలా సరదాగా సాగిపోతున్న మా ప్రయాణంలో మా మురళీ సార్ అయితే ఇంకా డైలాగుల మోత మొదలుపెట్టాడు. ఇంకా వినండి. తనలోని కళాపోషణంతా బయటకు తీసేశాడు. ఇదొక అవకాశం దొరికింది అని.
మీరు కూడా అట్లా పెట్టుకోండి.
మా జోషి ఫౌండేషన్ చైర్మన్ నాగరాజు గారు ఎందుకు ఏ పేరు పెట్టారో తెలుసా? ఈ కుమారస్వామి, గోపాలస్వామి, గోవింద స్వామి, నారాయణ స్వామి ఇన్ని పేర్లు ఉండగా జోషి ఫౌండేషన్ అని పేరు ఎందుకు పెట్టారో తెలుసా? ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కాకూడదని ఊపిరి పోసే జోషి ఫౌండేషన్ కావాలని మొక్కి మరీ పెట్టారు మా బీఓడిస్ జోషి ఫౌండేషన్ అనేసి.
మంచి డైలాగ్ చెప్పండి సార్ ఒకటి.
తెలుసా? ఎం అంటే మంచి, ఎల్ అంటే లంచాలు తీయకుండా, ఏ అంటే అందరికి సమానం. కానీ నువ్వేం చేస్తున్నావు? ఎం అంటే మర్డర్స్, ఎల్ అంటే లూటీస్, ఏ అంటే అర్హత ఉన్నవాడే నా ఎమ్మెల్యే అని ఈ వరదరాజన్ సార్ అంటున్నాడు.
కరెక్ట్, శబాస్.
అలా మా మురళీ సారు తనలోని కళాపోషణను మొత్తం బయట పెట్టేశాడు. అలా నవ్వుకుంటూ మంచి మంచి డైలాగులు వింటూ, తనైతే మంచి కళాకారుడు కూడా అండి. తనలో చాలా టాలెంట్ ఉంది. ముందు ముందు కొన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తాను. భజన బృందం భజన పాటలు చాలా బాగా చక్కగా అయితే పాడతాడు మా మురళీ సారు. ఇంకా ఆకలి అయితే అవుతుందండి. మా వాళ్ళంతా తొందర తొందరగా వెళ్ళిపోయారు ఆకలికి. నాకు ఆకలైనా దప్పైనా వీడియో తర్వాతే ఏదైనా, ఇంకా ఉన్న వాళ్ళతో వీడియోని కవర్ చేసుకుంటూ అయితే నేను వెళ్ళిపోయాను. అందరూ వారి వారికి నచ్చిందైతే వారి టిఫిన్ తీసుకున్నారు. మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. పక్కనే ఒక హోటల్ ఉంటే వెళ్ళామండి. ఇంకా అందరూ కలిసి టిఫిన్ అయితే చేస్తున్నారు. నాకు మాత్రం ఇడ్లీ అంటే ఇష్టం టిఫిన్లో.
మీకు కూడా తెలుసు, చాలాసార్లు చెప్పాను. ఇంకా ఇడ్లీ వడ అయితే తీసుకున్నానండి. అందరూ తింటున్నారు, నేనైతే వీడియో తీసుకొని మరీ తింటున్నాను. తినేసిన తర్వాత ఒక కాఫీ తాగేసి బయలుదేరైతే వెళ్తున్నామండి. ఇక్కడ టిఫిన్ జయనగర్లో పార్క్ ఆపోజిట్లోనే ఉంటుందండి.
రెండు చాలా బాగున్నాయి.
జయనగర్లోని ఇండియన్ క్యాన్సర్ సొసైటీ ఆర్గనైజేషన్ పక్కన ఒక 3-4 బిల్డింగ్ల పక్కన అన్నమాట ఉంటుంది. మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్తే ట్రై చేయండి. నిజంగా కాఫీ అయితే అదర్స్ చాలా బాగుంది, టిఫిన్ కూడా బాగుంది. మంచి రీజనబుల్ ప్రైజెస్, వర్త్ అంటే వర్త్ అనే చెప్తాను నేను. అంటే ప్రమోషన్ కాదండి, ఎక్కడైనా బాగుంటే బాగుందనే చెప్పాలి, బాగాలేదంటే బాగాలేదనే చెప్పాలి. మా నాగరాజు సార్ అయితే టైం అయిపోతుంది వెళ్దాం వెళ్దామని పరుగు పాటల్లో వెళ్తున్నాడు. నేనైతే అందరినీ వీడియో కవర్ చేసుకొని అయితే వెళ్తున్నాను. నాకు వీడియో ముఖ్యం బిగులు అని చెప్పాను. మొత్తానికి ఇండియన్ క్యాన్సర్ సొసైటీ ఆర్గనైజేషన్ దగ్గరికైతే వచ్చేసామండి, వెళ్తున్నాము. సార్ అయితే
టీంలో అడిషనల్ డైరెక్టర్గా ఉండి రిటైర్ అయ్యారు. సో వాళ్ళు ఇప్పుడు ఐసీఎస్ బోర్డులో ఉన్నారు, బోర్డ్ మెంబర్స్గా. సో వాళ్ళు ఒక్కొక్క అప్లికేషన్ని రివ్యూ చేసి అప్రూవ్ చేస్తారు, వీళ్ళకి మనం ఫండింగ్ ఇవ్వచ్చా లేదా అనేది. తర్వాత మా హానరీ సెక్రటరీ ఒకసారి ఫుల్ అప్లికేషన్ చూసి వాళ్ళు అప్రూవ్ చేస్తారు.
ఇండియన్ క్యాన్సర్ సొసైటీ CEO doctor Guru Sahu sir అయితే మాకు చాలా విషయాలు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, చాలా ఓపిక్గా.
సరే application.
Thank you so much sir. మాకు దాదాపుగా 1 డే ఇచ్చారు. దాంతోపాటు ఇంకా మా చంద్రకళ మేడం కూడా చాలా ఓపిక్గా అయితే మాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. చాలా నేర్చుకున్నాం అక్కడికి వెళ్ళినందుకు. నేను కొన్ని మాత్రమే వీడియో తీసుకోగలిగాను.
ಹೇಳಿದೆ ನಾನು, ಇದೆಲ್ಲಾನು administrative people responsibility. So admin is like ಒಂದು ತಲೆ ಭಾಗ ಇದ್ದಂಗೆ, okay, part of head. But ಆದ್ರೆ ಏನಂದ್ರೆ ಬ್ಯಾಕ್ ಆಫೀಸ್, ಅದನ್ನ ಅದ್ಯಾವ್ದು ಲಾಭ ಗೀಭ ತಂದ್ಕೊಡಲ್ಲ. ಬಟ್ ಎಲ್ಲ ಯಾವ್ಯಾವ ಜಾಬ್ಗಳಿದೆ, ಏನೇನಿದೆ, ಯಾವ್ಯಾವ ರಿಕ್ವೈರ್ಮೆಂಟ್ ಇದೆ ಅದನ್ನ ನೋಡ್ಬೇಕು. ಅದನ್ನ ನೋಡಿ ಅದು ಯಾವ್ಯಾವ್ದು ಮೀಡಿಯಾದಲ್ಲಿ ಹಾಕ್ಬೋದು, ಪೋಸ್ಟ್ ಮಾಡ್ಬೋದು, ಹೇಗೆ ಒಂದು ಪರ್ಸನ್ನ ಹೇಗೆ ಪರ್ಸನ್ ಮೀಡಿಯಾ ಮೂಲಕ ಲೈಕ್ ಆನ್ಲೈನ್ ಅಲ್ಲಿ ಮಾಡ್ಬೋದು, ಅಥವಾ ರೆಫರೆನ್ಸ್ ಇಂದ ಮಾಡ್ಬೋದು, ಅಥವಾ ಪ್ಲೇಸ್ಮೆಂಟ್ಸ್ ಇಂದ ಮಾಡ್ಬೋದು. ಹೀಗೆ ವೆರೈಟೀಸ್ ಆಫ್ ಕಾಲಿಂಗ್ ಪೀಪಲ್ ಇದೆ. ಇವಾಗ ಜಾಸ್ತಿ ಆನ್ಲೈನ್ ಆಗ್ತಾ ಇದೆ. ಸೊ ಆನ್ಲೈನ್ ಅಲ್ಲಿ ನಾವು ನಮ್ದು ಏನ್ ರಿಕ್ವೈರ್ಮೆಂಟ್ ಅಂತ ನಾವು ಅದನ್ನ ಪೋಸ್ಟ್ ಮಾಡಿದ್ರೆ ಅದಕ್ಕೆ ತಕ್ಕಂಗೆ ಕ್ಯಾಂಡಿಡೇಟ್ಸು ಅಪ್ಲಿಕೇಶನ್ ರೆಸ್ಯೂಮ್ ಕಳಿಸ್ತಾರೆ. ಆ ರೆಸ್ಯೂಮ್ನ HR ಅವರು first of all they have to go through the resume. ನಮ್ಗೆ ಇದು ಸೂಟಬಲ್ ಇದೆಯಾ, ಸೂಟಬಲ್ ಆರ್ not ಅಂತ ರೆಸ್ಯೂಮ್ನ ಫಸ್ಟ್ ನೋಡಬೇಕು. ರೆಸ್ಯೂಮ್ ಓಕೆ ಅನ್ಸಿದ್ರೆ ಕನ್ಸರ್ನ್ ಪರ್ಸನ್ಗೆ ಕೊಟ್ಟು, ಇವಾಗ HR ಎಲ್ಲಾನು ಓಕೆ ಅಂತ ಫೈನಲ್ ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ, ಕನ್ಸರ್ನ್ ಪರ್ಸನ್ಗೆ ಕೊಟ್ಟು ಅದನ್ನ ಅವರು ಫುಲ್ ರೆಸ್ಯೂಮೆ ನೋಡಾದ್ಮೇಲೆ ಅದು actually two three rounds of interview ಇರುತ್ತೆ. ಫಸ್ಟು ಜಸ್ಟ್ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಆ್ಯಂಡ್ ಮಾತಾಡ್ಬೋದು, ಆಮೇಲೆ HR ಅವರು, ಆಮೇಲೆ ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಅವರು, ಹೀಗೆ ಎಲ್ಲ. ಸೊ ಒಂದು ಫಸ್ಟ್ ಆಫ್ ಆಲ್ ಕ್ಯಾಂಡಿಡೇಟ್ಸ್ನ ಅಪಾಯಿಂಟ್ ಮಾಡೋದು. ಬರೀ ಅಪಾಯಿಂಟ್ ಮಾಡಿ ಬಿಟ್ಬಿಟ್ರೆ ಆಯ್ತಾ? ಇಲ್ಲ. ಅವ್ರು ಬಂದಾದ್ಮೇಲೆ ಕಂಪನಿ ಏನು, ಏನ್ ಮಾಡ್ತಾ ಇದೆ, ಅವ್ರಿಗೆ ಟ್ರೈನಿಂಗ್ ಕೊಡೋದು, ನಿಮ್ ಕೆಲಸ ಏನು, ಸೊ ಇದೆಲ್ಲ.
డాక్టర్ గురు సాహో సార్తో పాటు ఇంకా మన చంద్రకళ మేడం స్పీచ్ అయిపోయిన తర్వాత ఒక డాక్టర్తో కూడా మాకైతే అవేర్నెస్ కల్పించారు వీడియో కాల్ ద్వారా. డే మొత్తం జరగాల్సిన మా ట్రైనింగు ఒక 3 గంటలకైతే ఆపేయాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఆ రోజు 7వ తారీఖు నవంబరు ప్రపంచ క్యాన్సర్ అవేర్నెస్ డే అంట. వాళ్ళు ముందుగా చూసుకోకుండా మాకైతే అపాయింట్మెంట్ ఇచ్చారు. వాళ్ళకి బయట అయితే అవేర్నెస్ ప్రోగ్రాంలు చాలా ఎక్కువ ఉన్నాయి, మిమ్మల్ని రమ్మని చెప్పేశాము, అందుకోసమే అని చెప్పి 3 గంటల వరకు అయితే మాకు ఇలా ట్రైనింగ్ ఇచ్చి మా సహాయ సహకారాలు మీ జోషి ఫౌండేషన్కి ఎప్పుడూ ఉంటుంది అని అయితే మాటిచ్చారు. ఇండియన్ క్యాన్సర్ సొసైటీ CEO doctor గురు సాహో సార్ అయితే. ఇండియన్ క్యాన్సర్ సొసైటీని స్థాపించి 75 సంవత్సరాలు పూర్తి చేసుకునింది. ఎన్నో కష్టనష్టాలు, ఒడిదుడుకుల మధ్య ఇప్పుడు సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. అలాగే జోషి ఫౌండేషన్ కూడా ఖచ్చితంగా మునుముందు పుంజుకొని మంచి తరపున జ్ఞాపికగా అబ్దుల్ కలాం ఫోటోని సార్కిచ్చి సత్కరించారు.
మన జోషి ఫౌండేషన్ చిన్న
మేడం కూడా అలాగే ఇచ్చి సత్కరించి ఇలా అయితే అందరూ కలిసి ఫోటో తీసుకున్నాము. మన జోషి ఫౌండేషను ఇప్పుడిప్పుడే పురుడు పోసుకుంటున్న చిన్న పిల్లలాంటిదైన ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఇండియన్ క్యాన్సర్ సొసైటీ CEO sir మనకి అంత మర్యాదపూర్వకంగా అంత ఇచ్చి తన అమూల్యమైన టైంని మన కోసం ఒక రోజును కేటాయించి మనందరిలో అవేర్నెస్ తెస్తూ మీరు ప్రజల్లో ఎలా అవేర్నెస్ తీసుకురావాలి అనే అవగాహన కల్పిస్తూ మనకు తెలియని ఎన్నో విషయాలు మాకు తెలియజేసి మా సహకారం మీకు ఎప్పటికీ ఉంటుంది అని చెప్పైతే మాటిచ్చాడు.
మనకు ఆహ్వానం
Thank you, thank you so much sir. అందులోనూ మన తెలుగు వాళ్ళు కావడంతో మాకు ఇంకా ప్లస్ పాయింట్ అయింది. తనదైతే
వీరరాఘవరెడ్డి, నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నెట్టింటికొచ్చా, ఇప్పుడే నిన్ను రక్తం చెల్లుతూ నిద్రలేపానురా. ఈ మీసంలో రోషం ఉంది, ఈ మీసంలో రాజసం ఉంది. ఇప్పుడే నిన్ను మట్టి కరిపించకపోతే నా పేరు నరసింహ నాయుడే కాదురా.
Okay, very good, బాగా వచ్చింది.
మధ్యాహ్నం 3 వరకు అయితే క్లాస్ తీసుకొని ఇంక వాళ్ళైతే అవేర్నెస్ ప్రోగ్రామ్కి అయితే బయలుదేరేశారండి. తర్వాత అయితే మేము పొద్దున్న టిఫిన్ తిన్న చోటే మధ్యాహ్నం అన్నం కూడా తినేసి, ఇంకా మరుసటి రోజు కూడా మాకైతే ఒక ట్రైనింగ్ ఉంది. ఇక్కడ ఏం చేయాలి అని ఆలోచించి మా నాగరాజు సార్ అయితే బెంగళూరు బన్నేరుఘట్టలోని జూ పార్క్కి వెళ్దాము అని అయితే అనుకున్నాము. అందుకోసమే మళ్ళీ బయలుదేరాము. మా మురళీ సార్ అయితే మళ్ళీ డైలాగుల మోత అయితే మోపిస్తున్నాడు. ఇక్కడ ఈ హోటల్ దగ్గర ఆపారు. ఎందుకు అంటే మా భూపతి సార్ వాళ్ళ ఫ్రెండ్లు ఎవరో వస్తారంట, కాసేపు మాట్లాడేసి వస్తామని. వాళ్ళైతే ఒక 5 మినిట్స్ అక్కడ వాళ్ళతో మాట్లాడారు. మేమైతే వెయిట్ చేసామన్నమాట, ఆడవాళ్ళ ముగ్గురం కూడా. మళ్ళీ అందరూ కలిసి బయలుదేరేసామండి. బెంగళూరు బన్నేరుఘట్ట జూ పార్క్ అయితే వెళ్తున్నాము. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను.
నామధేయమేమి?
నా నామధేయమేమో తెలుసా?
తెలియదే.
నా నామధేయము శకుని.
అంటే ఏం చేస్తావు?
శకుని అంటే తెలుసా?
తెలియదే.
శ అంటే శక్తియుక్తులతో, కు అంటే కుట్రలు కుతంత్రాలతో, నీ అంటే నింగికి నేలకు అధఃపాతాళానికి తొక్కే శకునిరా ఈ శకుని.
భలే భలే. Super, super dialogue.
Murali sir అయితే జర్నీ బోర్ కొట్టకుండా అప్పుడప్పుడు ఒక డైలాగ్ అయితే పేలుస్తూ ఉన్నాడు. ఇంకా జయనగర్ నుంచి బన్నేరుఘట్ట చాలా దూరమే ఉంది. నేనైతే నాకు తెలియదు అంత దూరం ఉంటుంది అనేసి వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక మంచి వ్లాగ్ అయితే చేయాలి.
ఎప్పుడో
చిన్నప్పుడు చాలా రోజుల క్రితం కాదు, చాలా సంవత్సరాల క్రితం వెళ్ళాను నేను జూ పార్క్కి. ఇంతవరకు వెళ్ళలేదు, ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఈ జోషి ఫౌండేషన్ పుణ్యమా అని ఇంకా జూ పార్క్ కూడా చూస్తామనేసి అయితే వెళ్తున్నాను. ఇలా జరిగిందన్నమాట మా వన్ డే జర్నీ. ఇంకొక వీడియో అయితే వస్తుందన్నమాట, బెంగళూరు బన్నేరుఘట్ట జూ పార్కు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలిపి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.